అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. చాలా చీప్ అండ్ బెస్ట్లో ఇయర్ రింగ్స్ మరి లేడీస్కి యూజ్ అయ్యే బ్రాస్లెట్స్ అవన్నీ చీప్గా దొరుకుతాయి. ఫస్ట్ టైం చార్మినార్ విజిట్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇవన్నీ రింగ్స్ కలెక్షను నూట యాభై రూపాయలు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఏవి తీసుకున్నా జత హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ రింగ్ కలెక్షన్ మరియు క్లిప్పులు ఏవి తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం చార్మినార్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు జర జాగ్రత్తగా ఉండండి. పర్సులు మరియు డబ్బులు, ఫోన్లు దొంగతనాలు ఇక్కడ ఎక్కువగా జరుగుతుంటాయి. నా ఫోన్ కూడా మిస్ అయ్యేది, నేను కొద్దిగా గట్టిగా పట్టుకున్నాను. పిల్లల్ని షాపింగ్కి తీసుకెళ్తున్నట్లయితే పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి రింగ్ కలెక్షన్ మరియు బ్రాస్లెట్స్ ఏవైనా one fifty rupees. Black metal bracelets మరియు బ్యాంగిల్స్ ఏవైనా hundred rupees. Keychain collection. Next ఇవి వచ్చేసరికి ఇయర్ రింగ్ కలెక్షన్, ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. రంజాన్ అటువంటి మాసాల్లో తక్కువ రేటుకే ఇయర్ రింగ్ కలెక్షన్ అవి లభిస్తాయి. Black metal and white metal ear ring collection చాలా ఉన్నాయి. చార్మినార్ సెంటర్లో కొన్ని బండ్ల మీద ర్యాపర్ బిస్కెట్స్ చాలా చీప్గా లభిస్తున్నాయి. వాటిని పర్చేజ్ చేయవద్దు. ఎక్స్పైర్ అయిన బిస్కెట్స్ పైన ఉన్న కవర్ను పూర్తిగా తొలగించి లోపల ఉన్న బిస్కెట్స్ను అమ్ముతున్నారు. చార్మినార్ సెంటర్లో ఫ్రంట్, బ్యాక్ మరియు రైట్ మరియు లెఫ్ట్ గల్లీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి రింగ్ కలెక్షన్ ఎయిటీ రూపీస్ అని ఛార్జ్ చేస్తున్నారు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Small size, big size, single stone మరియు బీడ్స్తో తయారు చేసిన రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి పచ్చలు మరియు కెంపు స్టోన్స్తో కూడా డిజైన్ చేయబడినవి. ఏవి తీసుకున్నా ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి హల్దీ ఫంక్షన్కి యూజ్ చేసే బ్యాంగిల్స్ మరియు క్లిప్స్ అండ్ బ్యాగ్స్ కూడా హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చిన్నపిల్లలకి యూజ్ అయ్యే స్మాల్ క్లిప్స్. రాత్రి వేళ చార్మినార్కు లైటింగ్ను ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి చున్నీ కలెక్షను, ఏవైనా హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ear ring collection one fifty, two hundred, two fifty ఆ రేంజ్లో ఉన్నాయి. చార్మినార్ సెంటర్లో ఇయర్ రింగ్ కలెక్షన్ అనేది చాలా ఉన్నాయి. మీరు కూడా నాతో పాటు చూడండి.
ये कितने हैं भैया?
చార్మినార్ సెంటర్లో గల్లీలో ఉన్న షాపులు ఇవి. నెక్స్ట్ మేము తీసుకున్నవి ఈ వీడియోలో చూపిస్తాను. ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సైడ్కి పెట్టుకునే పక్క పెనులు మూడు డిజైన్స్ యాభై రూపాయలు తీసుకున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి క్లిప్పు ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. వైట్ స్టోన్ ఇయర్ రింగ్. మరి నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. రింగు ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. Bracelet one fifty rupees. Ear rings hundred rupees తీసుకున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.